So doctor గారు, ఒక్కసారి ఓవర్ బ్లీడింగ్ అని తెలుసుకున్న తర్వాత లేదంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎటువంటి టెస్టులు చేస్తారు, ఏ విధంగా ఉంటుంది ట్రీట్మెంట్?
యా, సో మనం ట్రీట్మెంట్ అనేది ట్రీట్ the cause అనమాట. సో ఫస్ట్ ఇక్కడ మనం ముఖ్యంగా చూసినట్టయితే ఒక 60 to 80% మందికి హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్లనే హెవీ బ్లీడింగ్ అనేది రావడం జరుగుతుంది. సో ఎప్పుడైతే ఈస్ట్రోజన్ హార్మోన్ ఎక్కువగా రిలీజ్ అయిపోతుందో, అది ఎక్కువగా ఇప్పుడు మనం చూసే కామన్గా అందరికీ తెలిసే problem polycystic ovaries.
Right.
So దీంట్లో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి, అంటే ఓవులేషన్ కరెక్ట్గా అవ్వదు, దానివల్ల ఈస్ట్రోజన్ హార్మోన్ అలా రిలీజ్ అవుతూనే ఉంటుంది. సో ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ ఇలా వస్తూ ఉంటే మరి ప్రొజెస్ట్రాన్ లేనప్పుడు మనము సప్లిమెంట్స్ లాగా ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ఇవ్వడం జరుగుతుంది.
Okay.
So progesterone hormone దీన్ని స్టెబిలైజ్ చేసి బ్లీడింగ్ని కంట్రోల్ చేస్తుంది. దాని తర్వాత మళ్ళీ నార్మల్ పీరియడ్ వచ్చేస్తుంది. దాని తర్వాత కొంచెం బర్త్ కంట్రోల్ పిల్స్ లాంటివి కూడా ఇస్తూ ఉంటాం. ఇవి సేఫ్గా ఉంటాయి. కానీ చాలామంది డాక్టర్స్ ఏదైనా మందులు ప్రిస్క్రైబ్ చేస్తే ఈ మందులు వాడకూడదు అని చెప్పి భయపడి సో ఇలా ప్రాణం మీద కూడా తెచ్చుకుంటున్నారు. సో అలా డాక్టర్ మీకు ఏది నీడ్ ఉందో, ఏది అవసరం ఉందో ఆ హార్మోన్స్ అనేది ఈ హార్మోన్ స్టెబిలైజ్ చేసే, అంటే నీ లైఫ్ని సేవ్ చేసే హార్మోన్స్. సో అలాంటి మందులు మన నీడ్ బట్టి మీ డాక్టర్ మీకు ఇస్తారు. అయితే ఒక్కొక్కసారి మనం అల్ట్రాసౌండ్ కూడా చేస్తూ ఉంటాం. ఇది ఎందుకు అంటే గర్భసంచిలో ఒక్కొక్కసారి కంతులు ఉండొచ్చు, అంటే ట్యూమర్స్ అన్నమాట. అయితే ఓవర్ గ్రోత్ ఆఫ్ the కండ అనమాట. కండ కనుక ఎక్కువ గ్రోత్ అవుతే దానిలో రెండు రకాలు ఉంటాయి, క్యాన్సరస్ ఉంటాయి, కొన్ని నాన్ cancerous ఉంటాయి.
Non cancerous.
So non cancerous కంతులు కనుక ఉన్నట్టయితే వాటిని మనం ఫైబ్రాయిడ్స్ అని అంటూ ఉంటాం. సో ఫైబ్రాయిడ్స్ ఒక్కొక్కసారి గర్భసంచి వాల్లో అంటే పొర లోపల ఫామ్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి లోపల ఎండోమెట్రియం, మనం ఇందాక ఎండోమెట్రియం షెడ్ అవుతుంది అనుకున్నాం కదమ్మా.
అవును.
సో గర్భసంచి లోపల పొరలో కనుక ఓవర్ గ్రోత్ అయ్యి పెరిగితే వాటిని మనం పాలిప్స్ అంటూ ఉంటాం. సో ఇలాంటివి ఉన్నట్టయితే పీరియడ్ అయిన ప్రతిసారి ఆ పాలిప్ వల్ల లోపల లైనింగ్ ఎండోమెట్రియం అంతా డిస్టర్బ్ అయ్యి బ్లీడింగ్ బాగా ఎక్కువ అవుతుంది, క్లాట్స్ పడిపోతుంటాయి. ఇంకా దీనివల్ల ఇంకా అనీమియా, నీరసం ఇలాంటివి.
వస్తుంది. రైట్.
ఇంకొకసారి అడినోమయోసిస్ అని ఉంటుంది, అంటే గర్భసంచి వాల్లోనే మొత్తం వాచిపోయి అంతా ఒక గడ్డలాగా తయారైపోతుంది.
ఓకే.
సో దాన్ని అడినోమయోసిస్ అని అంటుంటాం, అది కూడా ఒక రీజనే. ఒక్కొక్కసారి యూట్రస్లో ఇన్ఫెక్షన్ అవుతుంది, ఎండోమెట్రైటిస్ అంటాం. అంటే అప్పుడు ఆ ఇన్ఫెక్షన్ కొన్ని రకాల బ్యాక్టీరియా వాటి ద్వారా గర్భసంచి లోపలికి కనుక ఇన్ఫెక్షన్ వెళ్తే ఆ గర్భసంచి లోపల పొరంతా కూడా ఇన్ఫెక్ట్ అయ్యి బ్లీడింగ్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అయితే గర్భసంచి పొర మరి ఎక్కువ మందం పెరిగితే దాన్ని హైపర్ప్లేషియా అని అంటాం. సో ఒక్కొక్కసారి హైపర్ప్లేషియా వల్ల అది కంట్రోల్ లేకపోతే కనుక ఇంకా పెరిగిపోయి క్యాన్సర్కి కూడా దారితీసే అవకాశం ఉంటుంది. సో క్యాన్సర్ వల్ల కూడా హెవీ బ్లీడింగ్ రావచ్చు. సో ఇవే గడ్డలు ఒక్కోసారి సర్విక్స్లో ఉంటాయి, అంటే యూట్రస్ మౌత్ అంటే సర్విక్స్ అంటాం. సర్విక్స్ దగ్గర కూడా కొన్ని ట్యూమర్స్ ఉండొచ్చు. సో మీకు సింపుల్గా ఒక ఫిజికల్ ఎగ్జామినేషన్ మీ డాక్టర్ మీకు చేస్తారు. చెకప్కి వెళ్ళినప్పుడు ఇది చెక్ చేస్తే మనకి ఎక్కడ ప్రాబ్లం ఉందో మనం ఫస్ట్ ఐడెంటిఫై చేసుకోవాలి.
అప్పుడు ఆ ప్రాబ్లం బట్టి మనం ట్రీట్ చేయాలి. అయితే ఒక్కొక్కసారి హార్మోన్ ఇంబ్యాలెన్స్లో థైరాయిడ్ హార్మోన్ కూడా ఉంటుంది. అయితే చాలామందికి ఇప్పుడు కామన్గా థైరాయిడ్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది.
అవును.
సో ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా బ్లీడింగ్ అనేది హెవీ బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో వాళ్ళు చెకప్కి వచ్చినప్పుడు ఇలా మనం ఫిజికల్ ఎగ్జామినేషన్ చేస్తాము, కొన్ని రక్త పరీక్షలు చేస్తాం. అయితే కొన్ని రకాల బ్లీడింగ్ డిసార్డర్స్ కూడా ఉంటాయమ్మా, అంటే లివర్ డిసార్డర్స్ కూడా ఉంటాయి.
ఓకే.
సో బ్లీడింగ్ అంటే కొంతమంది యాంటీ క్లాటింగ్ మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. సో దానివల్ల ఏమవుతుంది, రక్తస్రావం ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇలా వాళ్ళ హిస్టరీ నుంచి, వాళ్ళకి చెకప్ నుంచి, స్కాన్ నుంచి, సో ఇలా ఒక్కొక్క లెవెల్లో మనము వాళ్ళని అబ్జర్వ్ చేసి చెక్ చేసి we have to identify the cause.